అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీవారి గురువారం నిజరూప darshanam గురించి మీకు తెలుసా? గురువారం నాడు మాత్రమే కనిపించే స్వామివారి నేత్ర దర్శనం. కలియుగ వైకుంఠ తిరుమల క్షేత్రంలో ప్రతి గురువారము వేకువజామున రెండవ అర్చన తర్వాత మూలమూర్తికి ఎలాంటి అలంకారాలు లేకుండా దర్శనమిస్తారు భక్తులకి. నుదుటిన పెద్దగా ఉండే పచ్చ కర్పూరపు నామాన్ని బాగా తగ్గిస్తారు. దీంతో ఆ రోజంతా శ్రీవారి నేత్రాలు దర్శించుకునే మహాభాగ్యం భక్తులకు కలుగుతుంది. ఆ రోజు ఆభరణాలకు బదులు పట్టు దోవతిని ధరింపచేస్తారు. కిరీటాన్ని తీసి పట్టు వస్త్రాన్ని తలపాగాలా చుడతారు. గురువారం ఆలయంలోనే కాదు, తిరుమలలో కూడా చిన్న తప్పు చేయడానికి కూడా సిబ్బంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే పుణ్యకార్యాలు చేసిన వారికి ఆ రోజు స్వామి కనిపిస్తారని విశ్వాసం. గురువారం నాటి దర్శనాన్ని నేత్ర దర్శనం అని కూడా అంటారు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓం నమో వెంకటేశాయ నమః.